ప్రార్థన. ఈ ఉదయకాల సమయం దేవుణ్ణి మహింపరచుకుందాం. యేసయ్యతో ప్రతిరోజు ఒక గంట ప్రార్థనా కూడికలో దేవుణ్ణి స్తుతించే భాగ్యం ఇచ్చిన యేసయ్యని మహింపరచుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయం మూడవ తారీఖు బుధవారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నిన్ను రీతిగా స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు నాయన. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా మండలాన్ని, మా జిల్లాను, మా గ్రామాన్ని దీవించు నాయన, ఆశీర్వదించండి. మా ప్రియబిడ్డలు చేయించినటువంటి పని పాటల్లో మీరు తోడుగా ఉండండి. వారి గర్భఫలాలను, భూఫలాలను, పశువుల మందలను, వారి కలిగిన సమస్తాన్ని దీవించు నాయన, ఆశీర్వదించండి. వారి ఉద్యోగాల్లోనూ, వారి వ్యాపారాల్లోనూ, వారి చేతి పనుల్లో మీరు తోడుగా ఉండండి. వారి రాకపోకల్లో మీరు తోడుగా ఉండు నాయన. వారు చేయుచున్న సమస్త పనులలో జయాన్ని అనుగ్రహించండి. నిత్యం మీ కృపను తోడుగా ఉంచండి. అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యం ప్రసాదించండి. అప్పుల బాధతో ఉన్న వారికి అప్పుల బాధ నుండి విడిపించండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో వర్ధిల్లింప చేయమని, సహాయమును అనుగ్రహించమని, మీరే మీ కృపను తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ ఉదయకాల సమయం నీ దాసునిగా చేర్చిన ఈ ప్రార్థన అంగీకరించి సమాధానం దయచేసి నీ నామానికి మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.